కన్నప్ప సినిమా థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శింపబడుతోంది. సినిమా ఓటీటీ హక్కుల కోసం పలు సంస్థలు పోటీ పడుతున్నాయి. మంచు విష్ణు సినిమా OTT release గురించి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. ఓ వైపు వివాదాలు, మరోవైపు ట్రోల్స్. ఇలాంటి పరిస్థితుల్లో భారీ అంచనాల నడుమ థియేటర్లకు వచ్చింది కన్నప్ప మూవీ. ఈ రోజు థియేటర్లలో రిలీజైంది ఈ సినిమా. సినిమాకు పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా క్లైమాక్స్ అదిరిపోయిందనే కామెంట్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కన్నప్ప మూవీ OTటీ రిలీజ్ ఎప్పుడా అనే ప్రశ్న రేకెత్తుతోంది. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టు Kannappa మూవీ OTT రిలీజ్పై బజ్ నెలకొంది. ఈ మూవీ ఓటీటీ రైట్స్ను ఇంకా అమ్మలేదు. కన్నప్ప డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల కోసం ప్రముఖ ఓటీటీ సంస్థలు రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. Amazon Prime Video, Netflix OTT ప్లాట్ఫామ్స్లో కన్నప్ప rights కోసం పోటీపడుతున్నాయని టాక్. దీంతో రైట్స్ కోసం భారీ డిమాండ్ నెలకొంది. కన్నప్ప మూవీ OTT release పైనా బజ్ నెలకొంది. సాధారణంగా అయితే తెలుగు సినిమాలు థియేటర్లలో రిలీజైన 3 లేదా 4 వారాలకు ఓటీటీలోకి వస్తున్నాయి. కానీ కన్నప్ప మూవీని మాత్రం 10 వారాల కంటే ముందు ఓటీటీలో రిలీజ్ చేసే ఉద్దేశ్యమే లేదని మంచు విష్ణు తేల్చి చెప్పడం గమనార్హం. నాకు చాలా స్వేచ్ఛ ఉంది. నా సినిమా 10 వారాల కంటే ముందు ఓటీటీలోకి రాదు. నేను అనుకున్న డీల్ అదే. దేవుని దయవల్ల నాకు ఎలాంటి రిలీజ్ ప్రెషర్ లేదు. ఆడియన్స్కు బెస్ట్ చూపించాలన్నదే నా ఉద్దేశ్యం అని మంచు విష్ణు ఇటీవల అన్నారు. కన్నప్ప మూవీ ఓటీటీ డీల్ కోసం భారీ డిమాండ్ నెలకొంది. మూవీకి పాజిటివ్ టాక్ వస్తుండటం, స్టార్ హీరోలు ఉండటంతో అంచనాలు మరింత పెరిగాయి. మంచు విష్ణు, ప్రభాస్, మంచు మోహన్ బాబు, మోహన్ లాల్, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, కాజల్, ముఖేష్ రిషి తదితరులు ఈ మూవీలో నటించారు. ఈ సినిమా ఓటీటీ రైట్స్ కోసం మంచు విష్ణు కూడా భారీ ధరనే డిమాండ్ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. కన్నప్ప సినిమాకు ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్టర్. శివ భక్తుడు కన్నప్ప కథ ఆధారంగా ఈ సినిమా తీశారు. ఏవీఏ ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీపై మోహన్ బాబు ఈ మూవీ నిర్మించారు. 200 కోట్ల రూపాయలు బడ్జెట్ ఖర్చు పెట్టారు. మొత్తంగా కన్నప్ప సినిమా OTT release కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మంచు విష్ణు వ్యాఖ్యలతో ఈ సినిమా ఓటీటీ ప్రయాణంపై మరింత ఆసక్తి పెరిగింది.